కర్నూలు డిస్టిక్ ఎస్పీ గారైన శ్రీ విక్రాంత్ పాటిల్ గారి ఆదేశాల మేరకు ఆధోని ఎస్డిపిఓ గారు ఎం హేమలిత గారి సూచనల మేరకు మధు హాస్పిటల్ యాజమాన్ అయిన గుర్రెడ్డి గారు ఇచ్చిన కంప్లైంట్ మేరకు అతని కంప్లైంట్ ఏమనగా ఎన్టీఆర్ వైద్య సేవల్లో అవకతవకలు జరుగుతున్నాయని ఆ అవకతవకల మీద ఒక ఇద్దరు పేర్లు వచ్చేసి కమ్మి ఏనుగుల రఘునాథ్ వయసు ముప్పై నాలుగు సంవత్సరాలు బసవటరం గ్రామం ఆదన్ మండలం కమ్మి అడివేసు సేమ్ గ్రామస్తులు వీళ్ళిద్దరు కలిసి ఎన్టీఆర్ వైద్య సేవల్లో ఐక్యతలు ఉన్నాయని చెప్పేసి పీజీఆర్ పిటిషన్ పెట్టి ఆ పిటిషన్ విత్డ్రా చేసుకోవాలంటే యాభై లక్షలు ఇవ్వాల్సిందిగా డిమాండ్ చేసినారు దానిలో భాగంగా ముప్పై తొమ్మిది లక్షలకు డీల్ కుదిరింది దాంట్లో ఐదు లక్షలు అడ్వాన్స్ ఇచ్చేలాగా వాళ్ళిద్దరు డీల్ కుదుర్చుకుని దాంట్లో అతని గుర్రెడ్డితో బలంతంగా ఇది బ్లాక్మెయిల్ చేస్తూ నేను ఈ కంప్లైంట్ విత్డ్రా చేసుకోవాలంటే ఇంత ఇంత ఇవ్వాల్సిందే అని చెప్పి చేయడం జరిగింది దాంట్లో దాంట్లో భాగంగా అతనితో ఒక ఫోన్ పేలో ఒక పదివేలు రూపాయలు పట్టించుకోవడం కూడా జరిగింది తర్వాత అతను గా మా దగ్గరికి వచ్చి కంప్లైంట్ కంప్లైంట్ ఇచ్చినారు అతని కంప్లైంట్ లేదా మేము కేసు రిజిస్టర్ చేసినాం దీంట్లో భాగంగా నోటీసులు ఇవ్వడానికి ఇద్దరు కాన్స్టేబుల్ పంపిస్తే మా దగ్గరకు వచ్చి మీరేమన్నా మాకు ఎంత పెద్దల దగ్గర తెలుసు అధికారులు తెలుసు మీరే మా దగ్గరకు వచ్చిందని చెప్పేసి కాన్స్టేబులను దుప్పి ఒక అంశంలో కొడితే చేతి మీద కొడితే చేయి వాచి ప్లస్ చేతికి వాపడు జరిగింది ఆ ఇద్దరిని మళ్ళీ మేము తీసుకుని వచ్చి కౌన్సిలింగ్ ఇచ్చి ఈరోజు మేము రిమాండ్ చేయడం జరుగుతుందండి వీళ్ళపైన నేను ఎంక్వైరీ చేస్తే గతంలో కూడా చాలామంది పైన పీజీఆర్ఎస్ పిటిషన్లు పెట్టడం ఆర్టీ యాక్ట్లో ఇర్రెలెవెంట్ గా ఆర్టీ యాక్ట్లో పెట్టడము వాళ్ళు కాంప్రమైజ్ కావాల్సి కావడం కోసము డబుల్ డిమాండ్ చేస్తున్నట్టుగా మనకు కొంచెం సమాచారం ఉంది అయితే ఎక్కడ కూడా మనకు రిటైర్డ్ కంప్లైంట్ రాలేదు వీళ్ళని మా అదుపులోకి తీసుకున్న తర్వాత చాలా మంది మాకు ఫోన్ చేసి ఈ రకంగా మమ్మల్ని ఇబ్బంది పెట్టినారని చెప్పడం జరిగింది ఇంకొకటి వచ్చేసి ఒక ఈ మధ్య కాలంలో టూ డేస్ బ్యాక్ కూడా పంచాయతీరాజ్ శాఖ గారిని కూడా సేమ్ ఆర్టీఐ అంటే ఇరవైలెవెంట్ పర్సనల్ డేటా అడిగి ఆమెను కూడా వేధించినారని చెప్పేసి మా దగ్గర సమాచారం ఉన్నది వాళ్ళని ఈరోజు పదకొండు గంటలకు అరెస్ట్ చేసి రిమాండ్ చేయడం జరిగింది ఇంకా ఇప్పుడు నేను ఈ సందర్భంగా తెలియజేయడం చాలా మంది పిటిషన్ మంగల్స్ నేను ఒకటే ఒకటి చెప్తున్నాను నిస్వార్థంగా చేస్తే ఓ సారా సరే ఏదైనా ఇట్లా స్వార్థ స్వార్థంతో స్వలాభం కోసం ఏదైనా ఎక్స్ట్రాక్షన్ చేసినా డబుల్ డిమాండ్ బ్లాక్ బ్లాక్మెయిల్ చేసినా కఠినంగా కౌన్సిలింగ్ ఇచ్చి చట్టపరిధిలో ఎంతవరకు కట్టి యాక్ట్ చేయాలో అంతవరకు కట్టి యాక్ట్ చేస్తామని తెలియజేస్తాను థ్యాంక్ యూ అందరికీ నమస్కారం వాళ్ళు రాతపూర్వకం ఎవరైనా ఎవరేం లేదు మాకున్న సమాచారం ఇండైరెక్ట్ గా సార్ వాళ్ళని భేదించినారంట వాళ్ళని భేదించినారంట అని ఇండైరెక్ట్ సమాచారం ఉంది కానీ డైరెక్ట్ ఫిర్యాదులు ఎవరి ద్వారా అందలేదు సార్ చర్చ ద్వారా జరిగిందా లేకపోతే ఎట్లా మధ్యవర్తి డైరెక్ట్ గా గురిరెడ్డి అనే వ్యక్తి టు కంప్లైంట్ ఎవరు అక్యూజ్డ్ ఎవరైతే ఉన్నారో రఘునాథ్ అడివైశ అనే ఇద్దరు వ్యక్తుల మధ్య జరిగిన చర్చ ಪ್ಲೇಸ್ ಪ್ಲೇಸ್ ವಚೇ ಶ್ರೀನಿವಾಸ ಭವನ್ ಪಕ್ಕಲ್ಲ ಕೃಷ್ಣ ಭವನ್ ಕೃಷ್ಣ ಭವನ